నేను తిరుమలలో ఐదు సంవత్సరాలు బోర్డు మెంబర్గా ఉన్నది వాస్తవం. అందులో రెండు సంవత్సరాలు మాత్రమే మెయిన్ బోర్డులో ఉన్నాను. ఆ మెయిన్ బోర్డులో ఉన్నప్పుడు నేను పర్చేస్ కమిటీలో ఉన్నాను. పర్చేస్ కమిటీకి ఉన్న అధికారాలు చాలా లిమిటెడ్. ఏంటంటే మనము అక్కడ టెండర్ చూడడం, ఎంతమంది టెండర్లు వేశారని చూడడం, తర్వాత ఎంత ప్రొక్యూర్మెంట్ కావాలా అని చూడడం, అది మాత్రమే నలుగురు ఐదుగురు కలిసి చర్చించి దాన్ని మెయిన్ బోర్డు ముందర పెడతాం. దాని తర్వాత అక్కడ రకరకాల ఆఫీసర్స్ ఉంటారు, టెక్నికల్ ఆఫీసర్స్, ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్స్. తర్వాత దాన్ని మళ్ళా వాళ్ళు అక్కడికి వెళ్ళి సెలె I mean సైంటిఫిక్గా చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళందరి తర్వాత అది వస్తుంది. కాబట్టి అది కాకుండా నేను ఉన్న ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు మెయిన్ బోర్డులో ఉన్నాను. మిగతా మూడు సంవత్సరాలు నేను నార్త్ ఇండియా టెంపుల్స్ చైర్మన్గా ఉన్నాను. ఆ టెంపుల్స్ బాగోగులు చూశాను. కానీ అలా చైర్మన్గా ఉన్నప్పుడు ఈ టెంపుల్ I mean ఈ కమిటీలో పర్చేస్ కమిటీలో మాకు ఉండదు. కాబట్టి నేను నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఉన్నాను. ఇది నిజంగా చాలా బాధాకరం ఇలా జరగడం. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రిపోర్ట్తో ముందుకొచ్చారు. ఇప్పుడు మన గవర్నమెంట్ సిట్ కూడా వేసింది. ఏం జరగద్దో ప్రజల ముందు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పెడతారని చెప్పి నేను మీ అందరూ మీ కోవూరు, ఇది మీ ఊరు, మీ కోవూరు నియోజకవర్గం, దీనిని ఒకరొచ్చి బాగు చేయబడలేదు, మీ చేతుల్లో ఉంది బాగు చేసుకోవడం. కాబట్టి ఇది ప్రతి ఒక్క నాయకుడి బాధ్యత, అధికారి బాధ్యత, అదేవిధంగా కార్మికుల బాధ్యత. మనం ఆల్రెడీ క్లీన్ కోవూరు అనే ప్రోగ్రాం పెట్టాం. ఎక్కడ కాలువల్లో ఇబ్బంది పడుతున్నారు సిల్ట్ తీయించాలి అని. అసలు మన చుట్టుపక్కల మనం నడిచే దగ్గరే ఇంత చెత్త పెట్టుకొని కాలువల్లో క్లీన్ చేయించడం అనేది నాకు మనం ఎందుకు చేస్తున్నామో అర్థం కావట్లేదు. ఈరోజు ఇక్కడ చెప్పారు పదిహేను రోజులకోసారి కూడా క్లీన్ చేయటం లేదు అని చెప్పి. ఇక్కడ స్థానిక నాయకులందరినీ నేను కోరుతున్నాను, ఏ ఊర్లో ఉన్న నాయకులు అధికారులకి ఇమీడియట్ గా ఎక్కడైనా క్లీన్ చేయకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్మికుల ద్వారా క్లీన్ చేయించుకోవాలని చెప్పి, అధికారులు కూడా నాయకులకి స్పందించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇది అధికారులు ఇందులో చాలా జాగ్రత్తలు తీసుకొని రాబోయే రోజులు వర్షాకాలం కాబట్టి ఎంతో మంది చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ ఉంటారు. ఇక్కడ మీరు నీట్ గా క్లీన్ చేయకపోతే రేపు వర్షం వచ్చినప్పుడు దోమలు బెడద ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఆల్రెడీ సర్పంచ్ గారికి చెప్పున్నాను, ప్రతిరోజు లేదు కనీసం రోజు మార్చి రోజు ఫాగింగ్ చేయాలి, చాలా దోమలు ఉన్నాయని చెప్పి. మీరు కూడా అమ్మా దాన్ని చూసి ముందు మొత్తం దాన్ని పర్యవేక్షణ చేయించి మీరు సొంతంగా చూసి.
Madhavayya R R Home Depot.
Lovely looks, elegant style, awesome range, beautiful collections, colourful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.